Hi friends, నేను మీ తనుజాని. Welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ నిమ్మకాయ కారం. ఈ నిమ్మకాయ కారం రైసుల్లోకైనా, టిఫిన్లోకైనా, గారెల్లోకైనా చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. ముందుగా మూడు నిమ్మకాయలు, పెద్ద నిమ్మకాయలు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకొని దాంట్లో విత్తనాలన్నీ తీసేసి ఒక గిన్నెలోకి, గాజు గిన్నెలోకి రసం అంతా పిండుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. రసం ఎక్కువ ఉన్న కాయలే తీసుకోవాలి. కొన్ని నిమ్మకాయల్లో రసం ఎక్కువ ఉండదు కదా, అందుకని రసం ఉన్న కాయలు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దానికి సరిపడా ఉప్పు, కారము, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు, చిన్నులపాయ, కొంచెం బెల్లం కూడా అన్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పిండుకున్న నిమ్మకాయ రసంలో కారము ఒక మూడు స్పూన్ల కారం దాకా వేస్తున్నాను, రెండు స్పూన్ల ఉప్పు. ఇది మొత్తం వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి పులుపును బట్టి కారము, ఉప్పు యాడ్ చేసుకోవాలి. కొంచెం బెల్లం కూడా తురిమేసి వేసుకోవాలి. ఈ బెల్లం వేయడం వల్ల ఏంటంటే నిమ్మకాయ పులుపు, ఉప్పు అన్నీ బ్యాలెన్స్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు మనం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇదంతా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనికి తాలింపు పెట్టుకోవాలి మనం. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి ఒక బాండి పెట్టేసుకొని దాంట్లో తాలింపుకి సరిపడా ఆయిల్ వేసుకోండి. నూనె ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. దీంట్లో రెండు స్పూన్ల పచ్చిశనగపప్పు, రెండు స్పూన్ల మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు అవి కొంచెం వేగిన తర్వాత ఒక ఐదు ఎండుమిరపకాయలని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు దాంట్లోనే సన్నగా తురుముకున్న చిన్నులపాయలు, కొంచెం ఇంగువ, కరివేపాకు కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. కొంచెం చిటికెడు పసుపు కూడా వేసుకుంటే కలర్ఫుల్గా ఉంటుందన్నమాట. ఇది మొత్తం వేయించేసుకొని ఇప్పుడు పొయ్యి ఆపేసుకొని మనం ఇందాక రెడీ చేసుకున్న నిమ్మకాయ కారంలో వేసేసుకొని కలిదిప్పుకోవాలి. ఇప్పుడు ఈ నిమ్మకాయ కారం మొత్తం మిక్స్ చేసుకుంటే ఎంతో రుచికరమైన టేస్టీ అయిన నిమ్మకాయ కారం రెడీ. ఈ నిమ్మకాయ కారం మనకి వేడివేడి అన్నంలో ఉత్తపప్పు వేసుకొని తిన్నా బాగుంటుంది, లేదంటే దోశల్లోకైనా, ముఖ్యంగా గారెల్లోకి అయితే చాలా బాగుంటుంది ఈ నిమ్మకాయ కారం. ఇప్పుడు వేడివేడి అన్నంలోకి వేసుకొని తింటే ఎలా ఉంటుందో మీకు టేస్ట్ చేసి చెప్తాను. ఈ నిమ్మకాయ కారం గుంటూరులో ఎక్కువగా చేసుకుంటారు, చాలా బాగుంటుంది. Vitamin C ఎక్కువగా ఉంటుంది ఈ నిమ్మకాయలో. ఇప్పుడు టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. చాలా చాలా బాగుంది. పుల్ల పుల్లగా, కారం కారంగా తింటుంటే అసలు ఒక కొత్త రుచి చూస్తున్నట్టు ఉంటుంది, అంత బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ నిమ్మకాయ కారం వారం రోజులు నిలవ ఉంటుంది. మీకు ఎక్కువ రోజులు నిలవ ఉండాలంటే ఉల్లిపాయలు వేయకుండా కారం రెడీ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం ఉల్లిపాయలు కట్ చేసుకొని అప్పటికప్పుడు వేసుకొని తింటే బాగుంటుంది అనమాట. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.